Praise the lord. ఎడారిలో సెలయేరులు, రచయిత్రి శ్రీమతి చార్లెస్ కౌమాన్ గారు. ఏప్రిల్ ఇరవై తారీఖు కొరకైన వాగ్దానం. శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చెను. జెకర్యా గ్రంథము నాలుగవ అధ్యాయం ఆరవ వచనం. ఒకసారి నేను కొండ ఎక్కిపోతున్నాను. ఆ కొండ మొదట్లోనే సైకిల్ మీద వెళుతున్న ఒక కుర్రవాడిని చూశాను నేను. కొండ మీదకే ఏటవాలుగా మాత్రమే కాక ఎదురు గాలిలో తొక్కుతున్నాడు అతను. చాలా కష్టమైపోయింది. చెమటలు కక్కుతూ తాను చేయగలిగిందంతా చేస్తూ తొక్కుతుంటే అదే దిక్కుగా వెళుతున్న ఒక ట్రాలీ కారు వచ్చింది. అది అంత వేగంగా పోవడం లేదు. ఆ కుర్రవాడు అందుచేత ఒక చేత్తో ఆ ట్రాలీని పట్టుకోగలిగాడు. తర్వాత ఏమవుతుందో తెలుసుగా, ఎగిరే పక్షిలాగా సులువుగా కొండపై దాకా వెళ్ళిపోయాడు అతడు. అప్పుడు నాకు అనిపించింది, నా అలసటలో బలహీనతలో నేను కూడా ఆ కుర్రవాడి లాంటి వాడినే. కొండపైకి సైకిల్ తొక్కుతున్నాను. నిరోధక శక్తులు ఎన్నో పూర్తిగా అలసిపోయాను. కానీ ఈ ప్రక్కనే గొప్ప శక్తి నా అందుబాటులోకి వచ్చింది, ప్రభు యేసు శక్తి. నేను కేవలం ఆయనతో సంబంధం కల్పించుకొని ఆ సంబంధాన్ని కొనసాగిస్తే చాలు. ఆ పిల్లవాడు ఒక చేత్తో ట్రాలీని పట్టుకున్నట్టు ఒక్క వేలంత విశ్వాసంతో యేసును పట్టుకుంటే చాలు. ఇప్పుడు నాకు అతి కష్టంగా అనిపిస్తున్న ఈ చిన్న చిన్న పరిచర్యలు చేయడానికి ఆయన శక్తిని నాదిగా చేసుకోవచ్చు. ఈ ఆలోచన నా అలసటను పోగు ఈ గొప్ప సత్యాన్ని గ్రహించేలా చేసింది. పరిశుద్ధాత్ముడు తప్ప వేరే శరణం లేదు. ఎంత నష్టమైనా ఆ పరిపూర్ణత కావాలి. బంధాలన్నీ తెంచి నావను నడిపించి రక్షించడానికి నిలబెట్టడానికి సమర్థుడు ఆయన. అహం కొట్టుకుని పోయేదాకా నిలువున మునుగు ఖాళీ నావ ఆయన పాదాల దగ్గర పగిలేదాకా, స్వహస్తాలతో ఆయన మళ్ళీ తీర్చిదిద్దేదాకా దేవుని చిత్తం తప్ప వేరు శరణం లేదు. ప్రభుని అడుగుజాడలు తప్ప వేరు దారి లేదు. సౌఖ్యాలు త్యజించి ఆయన్నే మార్గదర్శిగా ఎంచి ఆయన స్వరం కోసం, నడిపింపు కోసం కనిపెట్టు. స్వంత ఆలోచనల్ని వెలివేశాను. నేడు నిరంతరం ఆయన సంకల్పమే శిరోధార్యం. నా ఆశలు ఆశయాలు ఆయనతో పాతిపెట్టాను. ఏమీ లేనివాడినైనా ఆయనలో అన్నీ ఉన్నవాడిని, అన్నీ వదిలి ఆయనకి బందీనైనా ప్రేమ బంధకాల్లో ఉన్న స్వతంత్రుడిని. సందేహాల నుంచి, పాపపు చెర నుంచి, ఆందోళన, భారం, బాధల నుంచి అన్నీ వదిలాను. ఎంత మధురం ఈ విశ్రాంతి. ఆయన పాదాల దగ్గర వేచిన్న నా అంతరంగాన్ని కడిగి శుభ్రపరిచి ఆ దివ్యమూర్తి సందర్శనం వస్తాడాయన. నాలో పరిశుద్ధాత్మ నింపుతాడు. ఆయనలో నేను తృప్తి పడ్డాను, పరిపూర్ణత చెందాను. నాలో వెలిగే జీవన జ్యోతి కొడిగట్టదు. ఆయనతో నా నిబంధన వీగిపోనంత వరకు. ఆమెన్.